ఇంటికి వెళ్తున్నవారు. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటి నుండి పదిహేను వరకు. అతిశయకారణము వెదకువారు ఏ విషయంలో అతిశయించుచున్నారో ఆ విషయంలో వారును మావలనే యున్నారని కనబడు నిమిత్తము వారికి కారణం దొరకకుండా కొట్టివేయుటకు నేను చేయుచున్న ప్రకారమే ఇక ముందుకును చేతును. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. నేను నా ప్రయాణాలలో సంఘాలు ఎదిగితే చూడాలనే కోరికతో త్యాగపూరితంగా ప్రయాసపడిన నమ్మకమైన కాపరులను ఏమాత్రం ప్రశంసించని సంఘ సమాజాలను చూశాను. వీరిలో కొందరు తక్కువగా చెల్లింపబడిన, ఎక్కువగా శ్రమపడిన వ్యక్తులు. అయినా సంఘాలకు వారి పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నట్టు కనిపించలేదు. నేనోసారి టెడీ రూజ్వెల్ట్ సఫారీ నుండి స్వదేశానికి వచ్చిన ఓడలోనే అమెరికాకు తిరిగొచ్చిన ఓ నమ్మకమైన మిషనరీ జంట గురించి డాక్టర్ క్రిస్వెల్ చెప్పడం విన్నాను. రేవు వద్ద రూజ్వెల్ట్ను చూడాలని, ఇంటర్వ్యూ చేయాలని, ఫోటోలు తీసుకోవాలని చాలామంది విలేకరులు, ఫోటోగ్రాఫర్లు వేచి చూస్తున్నారు. కానీ ఆఫ్రికాలో తమ జీవితకాలమంతా క్రీస్తును సేవిస్తూ గడిపిన ఆ మిషనరీలను ఇంటికి స్వాగతించడానికి మాత్రం అక్కడ ఎవరూ లేరు. ఆ సాయంత్రం వారున్న మామూలు హోటల్ గదిలో న్యూయార్క్ నగరానికి తాము చేరుకోవడాన్ని గురించి ముచ్చటించుకున్నారు. భర్త కొంచెం వ్యసనపడ్డాడు. అతను తన భార్యతో, ఇదేం న్యాయంగా లేదు. వేట ప్రయాణం నుండి మిస్టర్ రూజ్వెల్ట్ తిరిగి వస్తేనేమో అతన్ని కలవడానికి దేశమంతా బయటికి వస్తుంది. సంవత్సరాల తరబడి మనం సేవ చేసొస్తేనేమో మనను పలకరించడానికి ఎవరూ ఉండరు అన్నాడు. కానీ అతని భార్య వద్ద సరైన సమాధానం ఉంది. హనీ, మనం ఇంకా ఇంటికి చేరలేదుగా. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏ ఏ విధాలుగా ఇతరులు మీ స్వంత కృషిని అంతగా పట్టించుకోవటం లేదు? అలాంటి పరిస్థితుల్లో మీరు ఎలా స్పందిస్తారు? ఆమెన్.